దేవుడు స్పందన ఎప్పుడు మనలో వస్తుందంటే మన స్పందన ఆయనకు అర్థం కావాలి, మన పశ్చాత్తాపం ఆయనకు అర్థం కావాలి, మన విధేయత ఆయనకు అర్థం కావాలి, లోబడే తత్వం ఆయనకు అర్థం కావాలి, మనం ఒప్పుకుంటున్న ఒప్పుకోలు ఆయనకు అర్థం కావాలి, మన హృదయంలో తీసుకుంటున్న తీర్మానాలు ఆయనకు అర్థం కావాలి. అప్పుడు ఆయన స్పందిస్తాడు. శిష్యులు స్పందించారు. ఆయన పిలిచిన ఎమ్మట ఎవరు ఏమంకలు చెప్పలేదండి, మంచిగా వెంబడించారు, మంచిగా పనిచేశారు. కానీ ఒక్కొక్కరు ఏమన్నా రాజభవనాలను అనుభవించారా? మిద్దెల మేడలు అనుభవించారా? లగ్జరీ లైఫ్ అనుభవించారా? ఒక్కొక్కరు ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఎమ్మటి తిరుగుతూ రొట్టెల చేపలు తినుకుంటూ బ్రతికారు. పడుకోవటానికి మంచాలు కూడా లేక కింద పడుకొని బ్రతికారు ఆయన ఎమ్మటి. రే అనక పగులనక సముద్రములలో సముద్రాలలో ఆ సముద్రాలలో ఓడల మీద ప్రయాణం చేస్తూ బ్రతికారు.